హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఈరోజు ఏం స్పెషల్ చేయబోతున్నానంటే పెసరపప్పు చారు అండి. అసలు టేస్ట్ మాత్రం అదిరిపోయింది ఈ స్టైల్లో చేస్తే. నేనైతే ముందుగా ఒక గ్లాస్ పప్పు తీసుకున్నానండి. ఆ పప్పుని ఒక టూ టైమ్స్ అలా కడుక్కున్నాను. కడిగేసి ఆ గ్లాస్తో తీసుకున్నానండి. ఆ గ్లాస్తో తీసుకున్నాను. ఒక టూ టైమ్స్ అలా కడిగేసాను. కడిగేసి ఒక నాలుగు గ్లాసులు వాటర్ అయితే పోసుకున్నాను నేను. పప్పు అయితే బాగా ఉడికిపోవాలండి. మీలో ఎంతమందికి ఇష్టం పప్పుచారు అంటే అది కూడా నాకు కామెంట్ చేయండి. పప్పు అయితే బాగా మెత్తగా చాలా త్వరగా అయిపోయిందండి. పెసరపప్పు చారు కదండి, చాలా త్వరగా అయిపోతుంది. అదిగోండి అలా మెదుపుకోవాలండి. మనం మిక్సీ కూడా పట్టుకోని అవసరం లేదు. కొంతమంది గ్రైండ్ చేసుకుంటారు కదా, అలా గ్రైండ్ చేసుకునే అవసరం లేదు. నేనైతే రుచికి సరిపడా గల్లుప్పు అయితే వేసుకుంటున్నాను దానిలో అలా మెదుపుకునేటప్పుడు. అలాగే పసుపు వేసుకున్నానండి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇంకా మనమైతే పప్పుచారుకి రెడీ చేసుకుందాం. ముందుగా అయితే నేను మూడు టమాటాలు తీసుకున్నానండి. అలాగే రెండు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిరకాయలు తీసుకున్నాను. అవి కట్ చేసుకొని పెట్టుకున్నాను. పొయ్యి మీద బాండీ అయితే పెట్టేశాను. అసలు దీనిలో అయితే మనం ఆయిల్ అస్సలు వేయకూడదండి. ఆయిల్ వేయకుండా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, అలాగే పచ్చిమిరకాయలు ఇప్పుడే వేయకూడదండి. ఇవి రెండు మగ్గిన తర్వాత మనం వేసుకోవాలి. ఆ పప్పు మెదుపుకున్నాం కండి, అది వేసుకునేటప్పుడు వేసుకోవాలి. వీటి మీద అయితే కొంచెం ఉప్పు వేసుకోవాలి, అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. గుర్తుంచుకోండి, మనమైతే మెదుపుకున్న పప్పులో కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసుకున్నాము. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా మగ్గిపోతుందండి. బాగా మగ్గించుకోవాలి. అది మగ్గేలోపు మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే ఒక యాభై గ్రాములు వేసుకోనండి. యాభై గ్రాముల చింతపండు అయితే నేను తీసుకున్నాను. ఒక టూ టైమ్స్ అలా కడిగేసుకొని వాటర్లో నానబెట్టుకుంటున్నాను. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తున్నానండి నేను. అదిగోండి మగ్గిపోయింది కదా. ఉల్లిపాయ అనేది బాగా మగ్గాలి, టమాటా కూడా మగ్గిపోవాలండి.
అదిగోండి, అలా మగ్గిన తర్వాత బాగా మగ్గిపోయింది కదా, టమాటాని చూపించాను కదా నేను, అలా మగ్గిపోవాలి. మగ్గిన తర్వాత మనం మెదుపుకున్న పప్పు ఉంది కదండి, పెసరపప్పు, ఆ పప్పు అనేది వేసేసుకోవడమే. ఇంకా ఆయిల్ అస్సలు వేయకూడదండి, ఆయిల్ వేయకండి. నేనైతే పప్పు అయితే వేసేసుకున్నాను. అలాగే చింతపండు పులుసు పోసుకుంటున్నానండి. అది పోసేసుకున్నాను నేను. చింతపండు అయితే బాగా పిచికి చింతపండు అయితే పోసుకున్నాను పులుసు. ఒక టూ స్పూన్లు అయితే నేనైతే కారం అయితే వేసుకుంటున్నాను. నాకైతే పులుపు సరిపోలేదండి, అందుకనే ఇంకా మళ్ళీ పోసుకున్నాను నేను చింతపండు పులుపు. బాగా మరగాలండి. బాగా మరిగితే అసలు అబ్బా ఆ స్మెల్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఆ స్మెల్ అయితే చాలా బాగుంటది. ఇప్పుడు వేసుకోవాలి పచ్చిమిరకాయలు. పప్పుచారులో అప్పడాలు వేసుకొని తింటే ఉంటదండి, అబ్బో ఏ కూర అవసరం లేదు, అంత బాగుంటది. అలాగే రుచికి సరిపడా అయితే నేను అయితే ఉప్పు వేసుకున్నాను. ఉప్పు అయితే నేను ఫస్ట్ మెదుపుకున్న పప్పులో వేసుకున్నాను, అలాగే టమాటాల మీద వేసుకున్నాను, అలాగే ఇప్పుడు వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం కొంచెం వేసుకోండి, సరిపోతే లాస్ట్లో వేసుకోవచ్చండి. ఒక థర్టీ మినిట్స్ తర్వాత అదిగోండి బాగా మరిగిపోతున్నాయి కండి. మరిగిన తర్వాత నేనైతే కొత్తిమీర వేసుకుంటున్నాను. అదిగోండి పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. తాలింపుకి సిద్ధం చేసుకుందాం. ఇంకా ఇలా బాగా మరిగిపోవాలండి పప్పు చారు. అలా మరిగిన తర్వాత ఇంకా నేనైతే పక్కన పెట్టేసుకుంటున్నాను. తాలింపుకైతే సిద్ధం చేసుకుంటున్నానండి. ఒక ఐదు ఎండుమిర్చి వేసుకున్నానండి నేను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక two tablespoon three tablespoon అలా వేసుకున్నాను నేను ఆయిల్ అయితే. అలాగే జీలకర్ర తాళం గింజలు వేసేసుకుంటున్నాను. అలాగే కచ్చాపచ్చ దంచుకున్న ఎల్లుల్లిపాయ కూడా వేసుకున్నాను. దీనిలో పప్పుచారులో ఒక సీక్రెట్ ఉందండి, అదేంటిదంటే ఇంగువ. ఇంగువ వేస్తే మాత్రం టేస్ట్ అద్రిపోతుందండి, అంత బాగుంటది.
నేనైతే ఇంగువ వేసాను, వన్ టేబుల్ స్పూన్ వేసాను. అలాగే కరివేపాకు నాలుగు రెబ్బలు వేసుకున్నానండి. అదిగోండి, అలా బాగా మరిగే దానిలో తాలింపు ఇంకా వేసేసుకోవడమే. బా, అప్పుడు ఆ స్మెల్ వచ్చిందండి. వారే బా, ఎంతో బాగుందండి, చాలా బాగుంది. అన్నంలో అప్పడాలు వేసుకొని తింటే ఉంటది, అద్దరిపోతుంది అంతే, చాలా బాగుంటదండి. పప్పుచారు అయితే రెడీ అయిపోయింది, చాలా బాగుంటది అండి. మీరు ఏ స్టైల్లో చేస్తారు నాకు అది కూడా కామెంట్ చేయండి. మీరు ఏదన్నా సజెషన్స్ ఇస్తే నేను అది ఖచ్చితంగా పాటిస్తాను, అవి కూడా నాకు చెప్పండి. మీకు నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching my friends.